హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసానండి. చనిపోయిన 24 గంటల తర్వాత ఆత్మ తిరిగి తన ఇంటికి ఎందుకు వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాము. దానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇచ్చి మా ఛానల్కి మీ యొక్క సపోర్ట్ని తెలియచేయగలరు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. భగవద్గీతలో కృష్ణుడు ఏం చెప్పారంటే, మరణించిన వారికి జననం తప్పదు, జన్మించిన వారికి మరణం తప్పదు. ఇదే భగవద్గీత మనకు చెప్పిన అసలు సత్యం. మరణం కేవలం శరీరానికి మాత్రమే ఉంటుంది, ఆత్మకు కాదు. భూమి మీద జన్మించడానికి వచ్చిన ప్రతి జీవి మరణించకుండా ఉండదు. అనగా ఈ భూమి మీద ఏ జీవి శాశ్వతంగా జీవించి ఉండడని అర్థం. అందుకే ఏదో ఒక రోజు తప్పకుండా మరణించవలసి ఉంటుంది. కానీ మరణించిన తర్వాత ఆత్మ విషయంలో ఏం జరుగుతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మరణించిన తర్వాత ఆత్మ 24 గంటల తర్వాత మరలా తిరిగి తన ఇంటికి ఎందుకు వస్తుందో ఈ వీడియోలో చూసి మనం తెలుసుకుందాము. గరుడ పురాణంలో చెప్పిన విధంగా ఒక వ్యక్తి చనిపోయినప్పుడు అతని ఆత్మను తీసుకువెళ్ళడానికి యమదూతలు వస్తారు. అక్కడ అతని యొక్క పాపపుణ్యాల గురించి పరీక్షించబడుతుంది. 24 గంటలలోపు యమదూతలు మరలా తనని తన ఇంటికి తీసుకువచ్చి వదిలిపెడతారు. ఆ తరువాత వారి ఆత్మను యమదూతలు వదిలిపెట్టి వెళతారు. ఆ ఆత్మ వారి మధ్యనే తిరుగుతూ ఉంటుంది తన కుటుంబ సభ్యులతో. తరువాత ఆ ఆత్మ తన కుటుంబ సభ్యులను, బంధువులను పిలుస్తూనే ఉంటుంది. కానీ అక్కడ ఉన్న కుటుంబ సభ్యులకు కానీ ఇతరులకు కానీ ఆ ఆత్మ యొక్క మాటలు అస్సలు వినపడవు. ఆ చనిపోయిన ఆత్మ అది చూసి బాధపడుతూ ఉంటుంది. మరియు ఆత్మ పెద్ద పెద్ద శబ్దాలతో వారిని అరుస్తూ గట్టిగా పిలుస్తూ ఉంటుంది. అప్పుడు కూడా తన మాటలు అక్కడున్న వారికి ఎవ్వరికీ వినిపించవు. చనిపోయిన వారి ఆత్మ తన శరీరంలోకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది, కానీ వెళ్ళలేదు. ఎందుకంటే ఆ ఆత్మ యమదూతల యొక్క బంధములో ఉంటుంది కనుక తన శరీరంలో ప్రవేశించడానికి వీలు కాదు.
ఈ విషయాలు గరుడ పురాణంలో చెప్పబడ్డాయి. ఎవరైనా మరణించిన తర్వాత తన కుటుంబ సభ్యులు ఏడుస్తుండడం చూసి ఆ చనిపోయిన వ్యక్తి చాలా బాధపడుతూ ఉంటాడు, చాలా రోదిస్తూ ఉంటారు. కానీ అక్కడ ఏమీ చేయడానికి వీలు పడదు. తన జీవితంలో తాను చేసిన క్రియలను జ్ఞాపకం చేసుకొని దుఃఖిస్తూ ఉంటుంది. యమదూతలు చనిపోయిన వారి ఆత్మను వారి కుటుంబ సభ్యుల మధ్యలో వదిలిపెట్టి వెళ్ళినప్పుడు ఆత్మ తిరిగి వెళ్ళడానికి యమలోక మార్గం గుర్తుపట్టదు మరియు అంత శక్తి కూడా ఉండదు. గరుడ పురాణం ద్వారా చెప్పబడిన విషయం బట్టి ఆ చనిపోయిన ఆత్మకు 13 రోజుల వరకు పిండదానం చేస్తూ ఉంటారు. అప్పుడు మరణించిన ఆత్మ యొక్క అంగములు పునర్నిర్మాణం జరుగుతుంది. మరియు 11వ 12వ రోజు పిండదానం చేయబడినప్పుడు దాంతో శరీర మాంసముతో యాతనా శరీరం పునరుద్ధరించబడుతుంది. మరియు 13వ రోజు పురోహితుడికి దానం చేసిన తరువాత ఆ ఆత్మ యొక్క పిండదానం చేసినప్పుడు దానితోనే యమలోకానికి మార్గం గుర్తించబడుతుంది. చనిపోయిన ఆత్మకు 13 రోజులు పిండదానం చేయడం ద్వారానే ఆ ఆత్మకు మృతలోకం నుండి యమలోకానికి వెళ్ళడానికి మార్గం ఏర్పడుతుంది. అందుకే గరుడ పురాణంలో చెప్పబడింది ఏమనంటే, ఎప్పుడైతే ఒక మనిషి మరణం జరుగుతుందో ఆ మరణించిన వారి యొక్క ఆత్మ వారి యొక్క కుటుంబ సభ్యుల మధ్యనే తిరుగుతూ ఉంటుంది. మరణించిన వారి యొక్క ఆత్మ యమలోకమునకు వెళ్ళడానికి ఒక సంవత్సరం అనగా 12 నెలలు పడుతుంది. మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, 13 రోజులు మనం అర్పించిన పిండదానము చనిపోయిన ఆత్మ యొక్క ఆహారముగా తీసుకొనబడుతుంది. కానీ ఎవరైనా పిండదానము చేయనట్లయితే వారి యొక్క పరిస్థితి ఏంటి అనే ప్రశ్న ఇప్పుడు మన మనసులో కలుగుతుంది కదా. ఈ విషయం గురించి ఏంటంటే, ఎవరికైతే పిండదానం చెయ్యబడదో వారిని బలవంతంగా యమదూతలు లాక్కుంటూ యమలోకానికి తీసుకువెళతారట. అందువలనే చనిపోయిన వారి ఆత్మ చాలా కష్టం అనుభవించవలసి వస్తుంది. అందుకే హిందూ ధర్మంలో 13 రోజుల వరకు పిండదానం చేయవలసిన అవసరం తప్పనిసరి ఉన్నది. ఇవన్నీ కాకుండా గరుడ పురాణంలో చెప్పబడిన విషయాలు ఏమనగా, 13వ రోజు మరణించిన ఆ ఆత్మ యొక్క కుటుంబ సభ్యులు పురోహితులకు ఇచ్చే దానము కష్టం అనుకుని బాధతో ఇచ్చినట్లయితే మరణించిన ఆత్మకు శాంతి దొరకదు. ఈ విషయంలో మరణించిన ఆత్మకు ఎంతో కష్టమనిపిస్తుంది. తన మనసులో ఈ విషయం గురించి ఆలోచన కలిగి ఉంటుంది. అలాగే వ్యాకులం చెందుతుంది మరియు ఒంటరిగా ఉన్న అనుభూతి పొందుతుంది. దీంతోపాటు మరొక విషయం కూడా గరుడ పురాణంలో చెప్పబడింది. అదేంటంటే, ఏ మనిషి తన జీవితకాలంలో పుణ్యకార్యాలు, దాన ధర్మాలు చేస్తాడో ఆ మనిషి యొక్క ఆత్మ చనిపోయిన 13 రోజుల తర్వాత యమదూతలు యమలోకానికి తీసుకువెళతారు. అలాంటి వారికి మృత్యులోకం నుండి యమలోకముకు వెళ్ళే మార్గం ఎలాంటి కష్టాలు అనుభవించవలసిన అవసరం ఉండదు. అలాగే ఏ మనిషి తన జీవితకాలంలో పాపకర్మలను చేస్తూ ఉంటాడో ఆ మనిషి మరణించిన తరువాత అతని ఆత్మ చాలా కష్టపెడుతూ యమదూతలు యమలోకానికి తీసుకువెళుతూ ఉంటారట. దాంతో వారి ఆత్మ భయంతో వణికిపోతుంది. ఆ ఆత్మ వారిని క్షమించమని ఎంతో వేడుకుంటుంది. కానీ వారిని క్షమించరు. మరణించిన ఆత్మ యమలోకానికి చేరిన తరువాత యమధర్మరాజు ఆ యొక్క ఆత్మను మృత్యులోకములో చేసిన పాపకార్యముల బట్టి శిక్షను అనుభవించడానికి నరకలోకములకు పంపిస్తారు. నరకంలో ఆ శిక్ష అనుభవించిన తర్వాత ఆ ఆత్మ తిరిగి మృత్యులోకానికి పంపిస్తారు. అయితే చనిపోయిన ఆత్మ తిరిగి 24 గంటల్లో మరలా మీ ఇంటికి ఎందుకు వస్తుందో అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఏమాత్రం ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.